హలో ఎవ్రీవన్, ఇవాళ మన ఛానల్లో నేను మీకు చేసి చూపించబోతున్న రెసిపీ సాసీ చికెన్ లాలీపాప్ అండి. రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. క్విక్గా ఈజీగా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా వీటి కోసం మనం హాఫ్ కిలో వరకు చికెన్ తీసుకొని లాలీపాప్ షేప్స్లో కట్ చేయించుకోవాలండి. బాగా క్లీన్ చేసి పెట్టేసుకొని రెడీగా పెట్టుకోవాలి. వాటిల్లోకి ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్, సాల్ట్, కారం 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి. లేదంటే మీకు స్పైస్ లెవెల్స్ని బట్టి మీరు తినేదాన్ని బట్టి తెలుస్తుంది కదా, సో అలా అయినా యాడ్ చేసుకోవచ్చు. ధనియా పౌడర్, గరం మసాలా, పసుపు, pepper powder, cornflour, rice flour, maida 1 spoon, soya sauce 1 spoon, chilli sauce 1 spoon, vinegar 1 spoon add చేసేసుకొని ఇవంతా బాగా మిక్స్ అయ్యేలాగా మనం కలిపి పెట్టుకోవాలండి. కర్డ్ని కూడా ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ కలర్ కోసం వేస్తున్నాను, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. 1 అవర్ ఫ్రీజ్ చేసుకోండి ఫ్రీజర్లో. పీస్ అనేది ఈ మాత్రం ఉండాలండి, అప్పుడే మనకి లోపల కుక్ అవుతుంది, చూడటానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. సో ఈ విధంగా మ్యారినేట్ కంప్లీట్ అయిపోయాక ఫ్రీజ్ చేసుకొని తీసేసుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ సరిపడా పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రమే మనం ఎగ్ యాడ్ చేసుకోవాలండి, లేదంటే స్మెల్ వస్తుంది కాబట్టి ఫ్రీజ్ చేసుకొని 1 అవర్ తర్వాత మనం చేసుకునే ముందే ఎగ్ అనేది యాడ్ చేసేసుకొని ఆయిల్లో మనకి ఒక్కొక్కటిగా తీసేసుకొని డిప్ చేసేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని లోపల వరకు కుక్ అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. అప్పుడే ఫ్రై బాగా అవుతుంది. మిడిల్లో ఈ విధంగా మనము టర్న్ చేసుకుంటూ ఉండాలి. 2 సైడ్స్ అనేది మనము బాగా ఫ్రై చేసుకోవాలి, క్రిస్పీగా వస్తుంది. మనం హైలో పెట్టేసినట్లయితే అవి పైన క్రిస్పీగా ఉంటుంది మాత్రం, లోపల మాత్రం ఉడకదండి. సో మనం లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వాటిని ఈ విధంగా పక్కన ప్లేట్లోకి తీసేసుకొని ఈ లాలీపాప్స్ని ఇప్పుడు మనం సీజనింగ్ చేసుకోవాలండి. సీజనింగ్ కోసం onion, garlic, chillies, coriander, capsicum, corn water, కరివేపాకు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసేసుకొని సీజనింగ్ కోసం ఆయిల్లోకి ఆనియన్, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా వేసేసుకొని 50% మనం ఫ్రై చేసుకోవాలండి. టోటల్గా ఫ్రై చేస్తే అవి మనకి మెత్తగా అయిపోతుంది. సో మనకి హోటల్ టేస్ట్ అనేది రాదండి. నెక్స్ట్ ఇవంతా వేసి ఫ్రై చేసేసుకున్నాక tomato sauce, corn water, chilli sauce, soya sauce, vinegar, coriander ఇవంతా ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకోవాలండి. మనము సాసెస్ అనేది మాడిపోకుండా కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి, ఒక 1 స్పూన్ వరకు. ఒక 1 స్పూన్ వరకు మనం షుగర్ వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది బ్యాలెన్స్ అయిపోతుంది. ఒక 1 స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకున్నాక సాసెస్ అన్నీ యాడ్ చేసేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మొత్తము మనం టాస్ చేసేసుకున్నాక హై ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి, లేదంటే సాసెస్ అనేది మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సాల్ట్ అనేది చెక్ చేసుకొని వేసుకోండి. సాసెస్లో సాల్ట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ అనేది తక్కువ వేసుకోవడం బెస్ట్ అండి. సో ఇవన్నీ సాసెస్ వేసేసుకున్నాక కార్న్ వాటర్ని కూడా మిక్స్ చేసేసుకొని చికెన్ పీసెస్ని కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లోనే టాస్ చేసుకోవాలండి. కొంచెం కొరియాండర్ అనేది వేసుకోవాలి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవంతా వేసేసుకున్నాక హై ఫ్లేమ్లోనే మనము బాగా టాస్ చేయాలండి. అప్పుడే మనకి రెస్టారెంట్ స్టైల్ లాలీపాప్ టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా బాగా హై ఫ్లేమ్లో పెట్టేసి టాస్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే చికెన్ సాసీ లాలీపాప్ ఈజీగా రెడీ అయిపోతుంది మనకి ఇంట్లోనే. మనము బయట రెస్టారెంట్స్లో కొనాలి అన్నా కూడా పర్ ప్లేట్ 400 to 600 వరకు చార్జ్ చేస్తారు. బట్ అది ఫ్యామిలీకి క్వాంటిటీ వైజ్ సరిపోదు. It's depends upon to places. ప్లేసెస్ని బట్టి కూడా కొన్ని దగ్గర 800 కూడా చార్జ్ చేస్తారు. 6 to 8 pieces వరకు వస్తాయి, లేదంటే 4 to 6 pieces వరకు వస్తాయి. మనం ఈ విధంగా ఇంట్లో చేసుకున్నట్లయితే అందరికీ ఈక్వల్గా వస్తుంది, పిల్లలు కూడా చక్కగా తింటారు. పైన నుంచి నువ్వులని యాడ్ చేసేసుకుంటే చూడడానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదా, సాసీ లాలీపాప్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా వీడియో షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చక్కగా మీరు కూడా చేసుకోండి. సాల్ట్ అనేది మాత్రం తగ్గించి వేసుకోండి. సాస్ కంటెంట్లో మనకి సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. స్నాక్స్గా కూడా పెట్టచ్చు, స్టార్టర్గా కూడా పెట్టచ్చు, ఈజీగా చేసేసుకోవచ్చు. సో వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Follow for more healthy and tasty recipes. Until then, stay tuned.